డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మనం పంచాయతీ శాఖ మంత్రి కూడా ఉన్నారు, మనందరికీ తెలిసిన విషయం. మరి ఈయన ఎమ్మెల్యేలే ప్రజలకి అన్యాయం చేస్తుంటే, ప్రభుత్వానికి పన్నులు ఎగ్గొడుతుంటే మరి ఎవరికి చెప్పుకోవాలి? ఈ ఎమ్మెల్యే, ఈ లోకం మాధవి అనే ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యే కాకముందు మేము అధికారంలోకి వచ్చిన నెలల్లోనే నేను IT కంపెనీలు తెస్తా, మా నియోజకవర్గానికి ఏదేదో పెద్ద డబ్బా కొట్టిందనమాట ఈ ఎమ్మెల్యే. ఇప్పుడు ఈమె ఈమె ప్రభుత్వానికి ఇంటి పన్ను ఇరవై నాలుగు లక్షలు ఒక ఎగ్గొట్టేసిందంట కట్టుకోకుండా. పన్ను కడితే ఈ ఎమ్మెల్యే పన్ను కడితే పంచాయతీలో అభివృద్ధికి ఆస్కారం ఉంటుందంటూ అక్కడ సర్పంచే, అంటే భోగాపురం మండలం సమావేశం జరుగుతున్నప్పుడే అక్కడ సంబంధించిన సర్పంచే వాళ్ళ సర్పంచే ఆమె నిలదీయడం జరిగింది. ఇరవై నాలుగు లక్షలు కడితే ఆమె అభివృద్ధి పనులకు తీర్మానం చేసే తీర్మానం చేసి ఇస్తామన్నారు సర్పంచ్. మీరు ఉన్నంత వరకు అభివృద్ధి జరగదంటూ సర్పంచ్పై ఎమ్మెల్యే కూడా అక్కడికక్కడ అసహనం చేసిన ఆయన తెలిసింది. అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళాలంటూ సమావేశం నుంచి ఇంక దెబ్బకి పారిపోయినట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టు తెలుస్తుంది. అంటే ప్రజలు ఎప్పుడైతే అక్కడ ఉండే సర్పంచులు అంతా నిలదీసేసరికి మీరే కట్టకుండా మీరే తప్పులు చేస్తుంటే ఇంక మీరు ప్రజలకి ఏమి అధికారులకి ప్రజల్ని మీకు మీకు అర్హతే లేదు ఎమ్మెల్యేగా ఉండడం, మీరు ఫస్ట్ ఇరవై నాలుగు లక్షలు కట్టండి, అప్పుడు ఆ ఇరవై నాలుగు లక్షలు ఖర్చు డబ్బులతో కూడా మనము అభివృద్ధి చేసుకుందాం మన నియోజకవర్గాన్ని అంటూ కూడా సర్పంచ్ నిలదీ నిలదీ నిలదీయడంతో దెబ్బకి అక్కడి నుంచి పారిపోయినట్టు తెలుస్తుంది. మరి దీనిపైన మరి పంచాయతీ శాఖ మంత్రిగా ఉన్న మరి పవన్ కళ్యాణ్ మరి ఆమెతో కట్టిస్తాడా లేకుంటే మరి మాఫీ చేస్తాడా చూడాలి.
మీరు మాకు పంచాయతీ కట్టవలసిన నిధులు అనేవి మా దగ్గర మీ దగ్గర నుంచి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ వస్తుంది.
మీరు చెప్పడం నేనే ఆపాను, నేనే చేసుకున్నాను.
అయితే మేమేం చెప్పామంటే అమ్మ అదే నేను అంటుంది అంతే, మీ దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మీరు అకౌంట్ క్రియేట్ చేయండి అమ్మా, మరుక్షణం నేను తీర్మానం చేసేస్తాను.
వాడతాను కాలువకి.
అది వర్క్ అనేది మీరు చేయాలా మీరు చేయాలి ఎవరు చేయాలి
మీరు ఆ కాలువలు తప్పించి ఆ డబ్బులు ఇంకో దానికి వాడమని నాకు చెప్పండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను వేసాను, మొత్తం డబ్బులు మీరు కొంచెం వాడేశారు.
అమ్మా. ఏదైనా సరే ఇష్టం వచ్చిన రోడ్స్ అనేది చిన్నమాట.
నేను మళ్ళీ ఆ కాలువ గురించి చూసేసరికి లేవు డబ్బులు అక్కడ, అందుకే ఆపాను.
మేము ఒక మాట అమ్మా, మీరు ఏదైతే ఫండింగ్ కట్టారో దాంతో పాటు మా గ్రామ పంచాయతీ నుంచి వచ్చిన ఏదో ట్యాక్స్ రూపంలో వచ్చిన ఫండింగ్ అంతా కూడా కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డ్రైన్స్ కూడా మేము ఎక్కడ కూడా డివైడ్ చేసి వేరే పర్సన్స్ మనం పెట్టడానికి అమ్మా చెప్పండి.
అదంతా వాడుకున్నాను అనవసరం. కాదు సర్పంచ్ గారు, వెనక ముందు లాక్కుండా అవ్వాలి మన అందరం ఒక మాట మీద ఉంటే దానికి డబ్బులు ఉన్నాయి.
అవునమ్మా,
మీరే అన్నారు కదా నేను కట్టాలని, నేను కడతాను, మీరు పంచాయతీ తీర్మానం చేయండి, దానికి వాడతాను.
అందుకేనమ్మా మీరు
వెంటనే కొబ్బరికాయ కట్టి మొదలెడతాను.
నేను అంటుంది మీరు అలాగే ట్వంటీ ఫోర్ ల్యాక్స్ కట్టాలి కాబట్టి రూల్స్.
సార్ ముప్పై ఏళ్ళ నుంచి కడుతున్నాను, ఏడాది ఎందుకు కట్టలేదని క్వశ్చన్ మీకు వచ్చిందా?
అవునా? ఇప్పుడు కూడా మీరు ఏ రోజైనా సరే మీరు కట్టకపోయినా అమ్మ మీరు కట్టలేదని ఎప్పుడు మీరు ఫోన్ చేయలేదు.
ఎందుకంటే అవసరం లేదు అసలు, నేనే ముందర కట్టేదాన్ని.
అందుకే మేమేమంటామంటే మేమేమంటాం రిక్వెస్ట్, మీరు జీపీలో పేమెంట్ ఇంక్లూడ్ చేయండి, మరుక్షణం మీకు తీర్మానం చేసిస్తానని ఈవాడి గారికి ఇంచుమించు నాలుగైదు సార్లు చెప్పుకుంటాను. ఏమ్మా మా కూడా చేశారు సర్పంచ్ గారు, మీరే తీర్మానం చేసేయండి మేము నిధులు కట్టేస్తామని.
మీరు తీర్మానం చేయండి, మీరు కొబ్బరికాయ కొట్టండి, నేను డబ్బులు తెప్పిస్తాను.
అంటే అంటే అమ్మ నిధులు లేక మేము తీర్మానం చేయలేం కదా. ఒక గ్రామ సభ తీర్మానం అనుకోండి, ముందుగా వర్క్ గుర్తిస్తాం కాబట్టి ముందుగా తీర్మానం చేస్తాం, దానికి శాంక్షన్ తెచ్చుకుంటాం.
తీర్మానం చేయండి ఫస్ట్. కాదండి, కాదు కాదు, నిధులు నేను ఖచ్చితంగా అరేంజ్ చేసే బాధ్యత నాది. మీరు గ్రామ సభ తీర్మానం చేయండి.
అమ్మ గ్రామ సభ తీర్మానం ఎప్పుడో చేసాం, ఇప్పుడేం కాదు. మొన్న మీటింగ్ గ్రామ సభ తీర్మానం అయితే ఎప్పుడో కొన్ని కావాలని కూడా చెప్పాం.
సిద్ధార్థ కాలనీలో అయితే నాది. మీరైతే ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టట్లేదు, అందుకనే నేను ఆపాను మొత్తం వర్కినంతా.
మీ అమ్మ మేము పెట్టకపోవడం అంటూ ఉండదు.
ఆ కాలం అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అక్కడ ప్రజల ఆరోగ్యం బాగుండట్లేదు.
అవునా?
ఆ కాలంకి అడ్డాలు వేయడం కూడా మంచిది కాదు అది. కాబట్టి మీరు తీర్మానం చేయండి.
అది
సిద్ధార్థ కాలనీ నుంచి వెళ్తుందని ఇవాళ సంతకం పెట్టి ఇవ్వండి. రేపు పొద్దున్నే ఆ చెక్ నేను వేసి పని మొదలెడతాను.
అది ఏ ఒక్కరు కూడా మేము ఉద్దేశించి అనట్లేదు. కొంచెం మీరు ఆ చొరవ తీసుకుంటే అవుతుందో మేము చెప్తాం. ఎందుకంటే రోడ్డు మీద వాటర్ ప్రయాణించడం వల్ల అది మీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు.
మరి చెయ్యండి మీరు,
మనందరి దగ్గర కూడా వంద రెండు వందల మంది తెల్లారు చేసి మిమ్మల్ని కలవడానికి వస్తున్నారు.
అందుకే చెయ్యండి, మీ పని మీరు చేయండి.
ప్రతి ఒక్కరు ఆ బురదలు వస్తారు కాబట్టి కొంచెం చొరవ తీసుకొని మీరు చేస్తారని ఆశిస్తాను.
వీళ్ళు ఎప్పటికీ అవ్వదు.